Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. నేను వచ్చేసి ఇప్పుడు ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తున్నానండి. మీరు ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం ఉందండి. మారుతి సుజుకి Swift Dzire VDI variant అండి. 2016 5వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 63,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్టయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ బాన్లెట్ పట్టి అయితే ఒరిజినల్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ బాన్లెట్ పట్టి అయితే ఒరిజినల్ ఉంది. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. టైమింగ్ చైన్ చూసుకున్నాం, కంపెనీ టైమింగ్ చైన్ అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది ఇంజన్. చూసుకోవచ్చు మీరు. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్ది. బాన్లెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ అయితే. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. సరే, టోటల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. టోటల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్. భయ్యా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. వర్షాలు పడుతున్నాయి ఇక్కడ, బురద వల్ల మీకు టైర్ పొజిషన్ కనబడలేదు. 60 to 70% tyre position అవుతుందండి వెహికల్. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి, మీరు చూసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ మీటర్ వచ్చేసి బటన్ అయితే ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్ కూడా సింగిల్ సెల్ఫ్లో అయితే రీడింగ్ మీటర్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. 63,350 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఏ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయి. సీట్ కవర్ కూడా నీట్గా అవుతున్నాయండి. సీట్ కవర్ కూడా చాలా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ కూడా నీట్గా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ అయితే రావండి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా 60 to 70% back side tyre position కూడా ఉందండి. భయా, వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. మారుతి సుజుకి Swift Dzire VDI variant అండి. డిక్కీ అయితే ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. డిక్కీ అయితే ఒరిజినల్ అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి వెహికల్. స్టెప్నీ చూసుకుంటే 50 to 60% stepney tyre అవుతుందండి. డిక్కీలో కూడా రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. సీల్ కూడా చూసుకోవచ్చు మీరు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Swift Dzire VDI variant అండి. Diesel version, manual transmission vehicle. 2016 ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 63,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏమి ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉంది. ఇంజన్ ఇంతవరకు స్పానర్ కూడా పెట్టలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,15,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,15,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.